సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో పోలీసులు భారీ కవాతు నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం కవాతు నిర్వహించినట్లు సదాశివపేట సీఐ మహేష్ గౌడ్ తెలిపారు.
నాడు జరగబోయే ఈ హౌస్ ఆఫ్ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా మా జిల్లా ఎస్పీ సంగారెడ్డి ఎస్పీ గారు సిఎస్ రూపేష్ గారు సార్ గారి ఆదేశాల మేరకి ఈరోజు సదాశివపేట పట్టణంలో సదాశివపేట నేను ఇన్స్పెక్టర్ నా ఆధ్వర్యంలో మన కొండాపూర్ సిఐ గారు, కొండాపూర్ ఎస్ఐ గారు, మునిపల్లి ఎస్ఐ గారు, వారి సిబ్బంది, మా ఎస్ఐలు అందరు కలిసి సుమారు 60 నుంచి 70 మంది అండ్ మా central armed forces Sanjay Kumar sir SI గారి ఆధ్వర్యంలో అండ్ స్పెషల్ పార్టీ అందరు కలిసి ఒక 70 మందితోటి ఈ సదాశివపేట పట్టణంలో మరియు మన దగ్గర క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్న మద్దికుంట విలేజ్లో ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఇది రాబోయే ఎన్నికల్లో అంత ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు నిర్భయంగా వచ్చి ముందుకొచ్చి ఓటు వేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం ఈ లాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది. నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటు వేయొచ్చని ఒక ప్రతీకగా మేము ఈ కవాతు నిర్వహించడం జరిగింది. కవర్ చేసినందుకు ధన్యవాదాలు.